సైడ్ దండ <widely sauna doctorate> <mysticism listed> ಅಡಮ್ ಬರ್ತದಿ ಸೈಡ್ ಈ ಪಕ್ಕ ಸೈಡ್ ಇದ್ರಿಗೂ ಸೈಡ್ ಇದ್ರಿಗೂ गयो ना यो पट्टे चिमा मकिन नरो कुट भेट् पर माकु चो अनि के मौका छ नि चिता त गर्छ बगा यसले बाहु कता हा मन्दो जे भन रालो नि के भन पाइलाउटे न मगोले लाग्नुला अत्रो धुरो होडा कु नि नडौड न नि अतरो समय मा गयो पुरा पगा म تھانہ ڏيکڻ ڏيکڻ آيا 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 آ બારલે પાછો નાડ જાતે સાઈડ પર સારી સારી મોટો રાણી રે કા મા ઊર્જા તો મળ પણ આપકે બોલવા મેં જલતો ફોટો લીધો હતો ફરનો આઈ કોની લેને બી કો ના બોલ ના તુજો મત ના ના કરતા

ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతనంగా నియమించబడిన పోచమ్మినీడి రవీంద్రనాథ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలిపేంత వరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ హెచ్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా ఘనఘ ఘనంగా సత్కరితం జరిగింది అదేవిధంగా రాజకీయాలలో రాజకీయము ప్రజల చేత మన్నులో పొందినటువంటి నాయకుడు పోచమ్ రెడ్డి రవీంద్రనాథ్ గారు అదే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎలాంటి రాజ రాజకీయ పదవులు ఆశించకుండా ఎలాంటి డబ్బులు ఆశించకుండా ఆ రోజు ఆ రోజునే పంతొమ్మిది వందల తొంభైలో రాయలసీమ యువ పోరాట సమితి అని పేరు స్థాపించి ఆ కార్య ఆ సమితి ద్వారా అనేకమైన స్వచ్ఛందంగా ప్రజలకు సేవలు చే సేవలు అందించి దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన్నుల పొందిన నాయకుడు ఒక పోచం పోచ్చారాయుడు గారు అదేవిధంగా ఈరోజు ఆయన రాజకీయ ప్రస్తావన రెండు వేల ఐదులో మేయర్గా నియమించడం జరిగింది దాని తర్వాత మున్సిపల్ జిల్లా పరిస్థితి వైస్ చైర్మన్గా నియమించబడింది దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కమలాపురం ఎమ్మెల్యేగా నియమించడం జరిగి ఎన్నుకోవడం జరిగింది దాని తర్వాత అనేక రకాలుగా ప్రజలకు మేలు చేసి అనేక రకాలుగా ప్రజల మనుల్లో పొందినాడు కాబట్టి ఆయనైతే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరి కార్యకర్తలను కలుపుకొని సమన్వయం చేస్తాడని ఒక ఉద్దేశంతో ఆయన ఏరు ఎన్నుకోవడం జరిగింది అదేవిధంగా రవీంద్రనాథుడు గారు కుల మతాలకు భేదాలు లేకుండా వీడు ఎస్సినాయి వీడు ఎస్సినాయి ఇది బీసీనే ఇంకొకరు ఇంకొకరు అయినా లేకుండా అందరినీ కలుపుకొని సమన్యం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక ఏకైక ఒక పొచ్చిన రవి గారిని గారికి సందర్భంగా తెలియజేస్తున్నాను